నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, మధ్యప్రదేశ్లో రీసెంట్గా ఒక ఘటన జరిగింది. ద్రౌపది అనే ఒక లేడీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకొని హస్బెండ్నే వరకట్నం తీసుకో అంటే హస్బెండ్కి తెలిసి ఆ విషయం మీద హెచ్చరిస్తే నీ మీద రివర్స్లో కేసు పెడతాను నేను, నువ్వు వరకట్నం గురించి వేధిస్తున్నావు అని చెప్పేసి చెప్పడంతో భర్త, అత్త, పిల్లలు నలుగురు కూడా సూస చనిపోయారు ఆత్మహత్య చేసుకొని.
అవును.
సో అసలు ఈ కేసు అనేది నిజంగానే పెద్ద మిస్టీరియస్గా నడుస్తుంది. సో ఈ కేసు గురించి మాట్లాడదాం. అంటే ఒక మనిషి తెగిస్తే ఏదైనా చేయగలదా అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్, ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. సో మీరు చెప్పండి.
అంటే నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, ఆవిడే కొంచెం గడుగ్గాయి. అంటే వీళ్ళు కొంచెం పరువు ప్రతిష్టలకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, మెతక స్వభావులు, మంచి స్వభావం గలవాళ్ళు అని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు చేసింది వెధవ పని. పిల్లలు పుట్టిన తర్వాత నలభై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం, అది ఆమె చేసిన తప్పు. తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి భర్త అదేంటని హెచ్చరించినందుకు నేను నీ మీద వరకట్నం కేసు పెడతాను, దిక్కుని చోట చెప్పుకోపో అంటే ఇది ఒక ఆయుధం అయిపోయిందా? పిచ్చిమొహాలకి ఒక విషయం తెలియటం లేదు. నువ్వు పెట్టినంత మాత్రాన సరిపోతుందా? కోర్టుకి ఎప్పుడైనా సరే సాక్ష్యాలు కావాలి. హత్య చేసినోడు సాక్ష్యం లేకుండా చేస్తే వాడికి శిక్ష పడదుగా. సాక్ష్యాలు ఉంటేనే వాడికి శిక్ష వేస్తారు. మన చట్టాలు ఎలా ఉన్నాయంటే ఒక నిరపరాధిని శిక్షించకూడదు అనేది ఉంది మనకి. అలా ఉన్నప్పుడు ఎన్నో సాక్ష్యాలు అడుగుతారు కోర్టు వాళ్ళు, చాలా సాక్ష్యాలు అడుగుతారు. మరి వాదోపవాదాల్లో ఎన్నో సాక్ష్యాలు కరిగిపోతాయి, మళ్ళీ కొత్త సాక్ష్యాలు, కొన్ని కల్పిత సాక్ష్యాలు. అంటే ఒక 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 నేరస్తుణ్ణి, నేరస్తుడు అన్నా నేను ఇక్కడ, ఒక నేరస్తుణ్ణి కూడా రక్షించడానికి కూడా సాక్ష్యాలు దొంగ సాక్ష్యాలు పెడుతున్నారు. మరి ఒక మంచి మనిషిని రక్షించడానికి అనేక సాక్ష్యాలు కావాలి. అలాంటప్పుడు ఈ ఈవిడ వరకట్నం కేసు పెడతాను అంటే సరిపోదు, దానికి ప్రూఫ్స్ కావాలి. కోర్టుకి ఎప్పుడు ప్రూఫ్స్ కావాలి. అంటే అది మిడిమిడి జ్ఞానం అనమాట, హాఫ్ నాలెడ్జ్, హాఫ్ కూడా కదా అసలు నాలెడ్జ్ లేదనుకోవాలి. వెళ్ళి నేను పెట్టేస్తాను అంటే వాళ్ళనేమి జైలుకి తీసుకెళ్ళి పెట్టేరు అలా అనుకుని బెదిరించింది కావాలి.
ఓకే,
అదే నాలెడ్జ్ వీళ్ళకే ఉంది, వీళ్ళకే అంతే నాలెడ్జ్ ఉంది. అమ్మో మమ్మల్ని జైలు పాలు చేస్తారు, మా పరువు పోతుంది అని భయపడిపోయి వీళ్ళు తల్లితో సహా, తల్లి బతుకుంటే మరి తల్లి మీద కూడా పెట్టింది అనుకో, అదొక బాధ కదా. పిల్లలు పిల్లలు ఇంకా బ్రతికుండి ప్రయోజనం ఏముంది, దీని చేతిలో నా పిల్లలు బాగుపడరు అని చెప్పి మొత్తం అందరూ కలిసి ఆత్మహత్య చేసుకోవడం.
హ్మ్.
అంటే
కానీ మేడం మనుషులు ఈ రోజుల్లో కూడా ఇంకా ఇంత తెలివి తక్కువగా ఉన్నారా? అంటే ఆమె కేసు పెడతానని బెదిరించినంత మాత్రాన కేసు జరిగిపోతుందా అక్కడ?
ఉన్నారు అంటే నాలెడ్జ్ లేకపోవడం.
హ్మ్.
ఇప్పుడు అందుకే కదా చదువు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రోజుల్లో చదువుకోకపోయినా లేకపోతే టెన్త్ ఇంటర్ చదివినా వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ అనేది చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
చట్టాలు తెలుసుకోవటం అనేది చాలా అవసరం. ఆ పిల్లలు కూడా మరీ చిన్న పిల్లలు ఏం కాదు, ఉన్నారు పదిహేను పదహారేళ్ళు ఉన్నట్టున్నాయి.
హ్మ్.
పాపం వాళ్ళని పొట్టన పెట్టుకున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు వరకట్నం కేసు అంటే అతని మీద తల్లి మీద పడుతుంది. పిల్లల్ని ఎందుకు చంపాడు? భయం, నేను లేకపోతే నా పిల్లలు ఏమైపోతారు, దాని చేతిలో పెట్టడం ఇష్టం లేదు, అందుకని వాళ్ళని కూడా చంపేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇట్లా నరకం చూపిస్తున్నారనమాట.
హ్మ్.
భర్తలు కావచ్చు భార్యలు కావచ్చు, నరకం చూపిస్తున్నారు. నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఈ ఇంత పెద్ద నేరాలు ఘోరాలు ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
నాలెడ్జ్ని పెంచుకోవాలి. ఇప్పుడు ఎలా చచ్చిపోయాడు, ఎందుకు చచ్చిపోయాడు అనేది పక్కన పెడితే ప్రతి మనిషి కూడా అన్నీ తెలుసుకుని ఉండాలి.
హ్మ్.
సమాజం పట్ల స్పృహని కలిగి ఉండాలి. తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని నాలెడ్జ్ని సంపాదించాలి. ఏ తప్పు చేస్తే మనకి ఏ శిక్ష పడుతుంది, ఆ చట్టాలు తెలుసుకోవాలి.
హ్మ్.
లా అండ్ ఆర్డర్ ప్రతి మనిషికి కొంత పరిచయం ఉండాలి, మినిమం నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇరుక్కుంటాడు.
హ్మ్.
చెయ్యని నేరానికి ఇరుక్కోవచ్చు, నేరం చేసి ఇరుక్కోవచ్చు.
అవును.
అంటే ఈ నేరం చేయటం వల్ల నాకు ఈ శిక్ష పడుతుందని తెలియకపోవటం వల్ల.
కొన్ని సినిమాలు చూడడం వల్ల ఈ రోజుల్లో కొన్ని చట్టాల గురించి తెలుస్తుంది.
అవును అవును, మన కోర్టు మూవీలో చెప్పారు అదే పోక్సో గురించి.
ఫర్ ఎగ్జాంపుల్ మన కోర్టు మూవీస్ పోక్సో గురించి తెలిసింది. ఆ పోక్సో అనేది ఇంతకుముందు అసలు అలాంటిది ఒక చట్టం ఉందని కూడా చాలా మంది పిల్లలకి తెలీదు.
తెలీదు తెలీదు.
ఈ సినిమా పుణ్యమా అంట ఇలాంటివి తెలిసి కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటున్నారు.
కానీ దురదృష్టం ఏంటంటే ఈ అది తెలిసిన తర్వాతే పోక్సో కేసులు ఎక్కువైపోయినాయి.
ఆ! ఓహ్!
అంటే మేబీ ప్రతి ఒక్కళ్ళు ఆ కేసు పెట్టి ఉండొచ్చు వాళ్ళ వాళ్ళ మీద, అదే అలా చేసిన వాళ్ళ మీద.
అయ్యుండొచ్చు. ఆ! అయ్యుండొచ్చు.
మరి ఇవి జరుగుతున్నప్పుడు ఈ ఎంత అవేర్నెస్గా ఉండాలి.
హ్మ్.
అమ్మో ఏం జరిగితే ఏ ఏ చట్టంలో మనం ఇరుక్కుంటాము, ఏ యాక్ట్లో ఇరుక్కుంటాము, ఏ సెక్షన్లో ఇరుక్కుంటాము అనే భయం కలగాలి కదా.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఇప్పుడు ఇవాళ రేపు చాలా విషయాల్లో కూలినాలు చేసుకునే వాళ్ళకి కూడా నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్.
మరి అలాగే ఈ చట్టాలు సెక్షన్ల గురించి కూడా తెలుసుకుని ఉండాలి.
హ్మ్.
ఏం మనం ఏం తప్పు చేస్తే ఏ సెక్షన్ కింద మనకు శిక్షలు పడతాయి అనేది తెలుసుకుంటే ఆ నేరం చేయరు.
హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళు ఏంటంటే హ్యాపీ ఏది జరిగితే జరగని, నాకు ఇది తీరాల్సిందే ఈ కక్ష అని చంపాడు అనుకో, నేను పోతే జైల్లో కూర్చుంటా హాయిగా, నాకు ఈ కక్ష తీరాల్సిందే, నీతో నేను టార్చర్ పడలేను అనుకున్నవాడు వెళ్ళి కూర్చుంటాడు.
హ్మ్.
అంటే నువ్వు వెళ్ళి కూర్చుంటానంటే అది ఏమన్నా రాజభవనం కాదు, నీకేమన్నా అల్లుడు మర్యాదలు ఏం చేయరు అక్కడ, జైలే అది.
హ్మ్. హ్మ్.
కానీ జైళ్ళు కూడా ఖాళీ లేకుండా చేస్తున్నారుగా వీళ్ళు ఈ భావాలతోటి.
హ్మ్. ట్రూ.
వీళ్ళని ఏం చేయాలంటే తప్పులు చేసిన వాళ్ళందరినీ ఒక్కొక్క చెట్టుకు ఒకళ్ళని కట్టేయాలి, కాళ్ళు చేతులు కట్టేసి తిండి అవన్నీ లేకుండా చేయాలి, వాళ్ళే ఎండిపోయి పోతారు.
<chuckles> బతి బతికుండగానే అలా చంపేయాలంటారా?
అటువంటి చట్టం తీసుకురావాలి. మరి ఇంకెందుకు, ఎక్కడ జైలు ఖాళీ ఉన్నాయండి? జైలు ఎక్కడ ఖాళీ ఉన్నాయి? ఎన్ని అసలు కేసులే తీసుకోవట్లేదు పోలీస్ స్టేషన్కి వెళ్తే. నేనే పంపించాను రెండు మూడు కేసులు, వాళ్ళు ఏదో సర్ది చెప్పి పంపిస్తున్నారు.
అంత సింపుల్ గా.
అంత తీరిక మాకు లేదు, అన్ని ఫైల్స్ చూసే సమయం లేదు, అసలు ఏ ఫైల్ ఉందో చూసే టైం మాకు లేదు. తర్వాత ఇవన్నీ మీకు అవ్వాలంటే ఎన్ని సంవత్సరాల జీవితం అయిపోవచ్చు, వెళ్ళండి అమ్మా వెళ్ళి సరి చేసుకుని శుభ్రంగా ఉండండి అని చెప్తున్నారు వాళ్ళు. కేసులు కూడా తీసుకోవట్లేదు. అంటే వాళ్ళే కౌన్సిలింగ్ ఇస్తున్నారు పాపం, చివరికి వాళ్ళ డ్యూటీలు అలా మారిపోయాయి. సో ఇది అర్థం చేసుకోలేకపోవటము, అవేర్నెస్ లేకపోవటం, నాలెడ్జ్ లేకపోవటమే కదా ఇదంతటి కారణం. తెలుసుకోండి. తెలుసుకుంటే ఇప్పుడు వీళ్ళకి కూడా నాలెడ్జ్ లేకపోవటం వల్లే ఆ ఆ అమ్మాయికి తెలిసిందే మిడిమిడి జ్ఞానం, నోటికి వచ్చింది తెలిసిన మాట ఒకటి వదిలేసింది, నేను వరకట్నం కేసు పెట్టేస్తాను మీద. అంటే తను చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడానికి వీళ్ళని బ్లాక్మెయిల్. మరి వీళ్ళకి నాలెడ్జ్ ఉండాలి కదా, ఇది ఇలాంటి పని చేసింది, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ మనం ఇవ్వాలని పంచాయతీలలో ఊళ్ళల్లో తెలుసుకోవాలి. వెళ్ళి పెద్దలు ఉంటారు, వాళ్ళే సలహా చెప్తారు. ఎవరిని కనుక్కోకుండా ఏమీ చేయకుండా చనిపోవడం ఏంటి? చనిపోవడం ఎవరి హక్కు కాదు, చంపడం అంతకన్నా హక్కు కాదు. జీవితం జీవించే హక్కు అందరికీ ఉంటుంది.
కానీ ఒక మనిషి పెట్టుకున్న అక్రమ సంబంధం వల్ల కంప్లీట్ గా నలుగురు జీవితాలే కోల్పోయారు కదా.
పోయింది కదా. ఏమన్నా పని పెద్ద పెద్ద వయసులో అందరు చిన్నవాళ్లే కదా, ఎంత లైఫ్ ఉంది వాళ్ళకి, ఎంత భవిష్యత్తు ఉంది.
చిన్న పిల్లలు,
అతనికి కూడా maximum forty five years age. మరి చూడండి ఆ పిల్లలు చిన్న పిల్లలు, అతని తల్లి కూడా ఏమంత పెద్దదై ఉండదు. అనవసరం భర్త లేని జీవితం ఆవిడ ఆల్రెడీ ఒంటరిగా భరిస్తుంది. ఇప్పుడు ఈ నరకం ఈ కోడల వల్ల. అంటే అత్తగారు మంచిదైతే కోడలు మంచిది కాదు, కోడలు మంచిది అయితే అత్తగారు మంచిది కాదు. ఈ ఇది ఈ రిలేషన్ ఎప్పుడు బాగుపడుతుందో నాకు అర్థం కావట్లేదు. తర్వాత ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు పోతాయో కూడా అర్థం కావట్లేదు. అక్రమ సంబంధం దేనికి పెట్టుకుంటున్నారు? ఇప్పుడు చాలా కేసుల్లో ఏం వినపడుతున్నాయి, భర్త నాతో సరిగ్గా ఉండట్లేదు, లేకపోతే సెక్సువల్గా అతనికి చేత కావట్లేదు, లేకపోతే అతను ఒక దాంతో పెట్టుకున్నాడు అక్రమ సంబంధం, నేను పెట్టుకున్నా, ఇది ఇది పోటీ అనమాట. ఇలా ఈ కారణాలు చెప్తున్నారు. ఇంకొకటి అతను బిజినెస్సే కానీ ఉద్యోగమే కానీ అందులో బిజీగా ఉంటున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు. పట్టించుకోనంత మాత్రాన నువ్వు అక్రమ సంబంధం పెట్టేసుకుంటావా పిల్లల ముందు? పిల్లలకి ఏం చెప్తావు సమాధానం నువ్వు? పిల్లలు ఏమనుకుంటారు అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఎలా అలవాటు అయిపోతుందంటే, ఆ ఏముంది మా అమ్మ అమ్మకి నలుగురు మొగుళ్ళు ఉన్నారు అని చెప్ అని చెప్పుకునే రోజులు తీసుకొస్తారనమాట ఈ ఆడవాళ్ళు. మగవాళ్ళైనా సరే, నేను ఆడవాళ్ళని అసలు తప్పు పట్టను, మగవాళ్ళు కూడా, మగవాళ్ళు అనాదిగా చేస్తున్నారు, ఆడవాళ్ళు మొదలుపెట్టారు. దీనికి ఏది ముందు ఏది వెనక, ఏది ఆగిపోవాలి ఏది ఆగకూడదు మనం ఏం చెప్పలేం. దీనికి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు జాగ్రత్త పడతాడు, వాడి ఆరోగ్యమే బాగుంటుంది, వాడి ఇల్లే బాగుంటుంది. బుద్ధి లేదనుకోండి వాడే చెడిపోతాడు, కుటుంబం చెడిపోతుంది. ఇప్పుడు చూసాం కదా, హూత్ హాత్ అంటే భయపడిపోయి ఆత్మహత్య చేసేసుకోవడం. అందులో నిజం ఎంత ఉంది, నిజంగా అది జరిగితే అది పెట్టే అవకాశం ఉందా ఆ కేసు అని తెలుసుకోక్కర్లేదా? గుడ్డిగా తల్లిని చంపేశాడు, పిల్లల్ని చంపేశాడు, మూడు బంధాలు తెగిపోయినాయి అక్కడ.
అబ్బా! పోనీ ఆ రిలేషన్ పెట్టుకున్నాడైనా ఈ అమ్మాయితో బాగుంటాడా అంటే అది పర్మనెంట్ కాదు కదా, టెంపరరీ.
Good question. అది ఎన్నాళ్ళు ఉంటుంది? సినిమా ఆనందం రెండు మూడు గంటలు, అందులో అందరూ అందంగానే ఉంటారు, బ్రహ్మాండమైన సెట్టింగ్లు, బ్రహ్మాండమైన డైలాగులు. అసలు ఆ డైలాగులు వింటుంటే మనం అబ్బో భారతం రామాయణం అన్నంత ఆనందంగా ఉంటుంది. అవి ఏదో అప్పటికప్పుడు మన జీవితం మారిపోయేలాగా ఉంటాయి ఆ డైలాగులు, ఎంతో ఇన్స్పిరేషన్. ఇంటికి రాగానే మామూలే, ఆ రెండు మూడు గంటల ఆనందమే. తర్వాత ఈ మన ఈ ఒరిజినాలిటీ ఇదే. ఇప్పుడు ఆ అక్రమ సంబంధాలు ఏ ఆనందమైనా సరే తాత్కాలికమే.
తాత్కాలికం.
నేను కంపారిజన్ ఇంకో విధంగా చేయటం లేదు, ఆనందం అనేది తాత్కాలికమే అంతే.
బాధ్యత అనేది ఎప్పటికీ ఉంటుంది కదా.
అంతే, ఆనందం అనేది టెంపరీ.
కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి? ఆడవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలాంటి రిలేషన్స్ వల్ల ఫ్యామిలీ లైఫ్ మొత్తం డిస్టర్బ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా.
అవును,
నిజంగా అసలు వీళ్ళు ఏం అర్థం చేసుకోవాలి?
అర్థం చేసుకునేది ఏం లేదు, వాళ్ళకి కావాల్సిందే కావాలి, వాళ్ళకి అంతే, పొందాలి.
హ్మ్.
ఆయుధాలు ఉన్నాయి కదా, చట్టాలు ఉపయోగించేద్దాం.
హ్మ్. హ్మ్.
కానీ అది అంత సాధ్యం కాదు, అంత ఈజీ కాదు.
హ్మ్.
కోర్టుకి ఎప్పుడైనా సరే వంద సాక్ష్యాలు కావాలి. మన ఇక్కడ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ కేసు జరిగింది కదా, చంపేశారు అమ్మాయిని.
హ్మ్.
అందరూ ఎంతమంది దోషులు ఉన్నారు, ఎంతమంది ఆ కేసులు ఎంత.
ఆ!
మనం ఫస్ట్ ఒకడే అనుకున్నాం, ఆ సీసీలో చూసి వాడో ఘోష, వాడు ఒక్కడే అనుకున్నాం
హ్మ్. హ్మ్. అది అదొక మిస్టీరియస్.
కదా.
హ్మ్.
ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అందులో, ఏమన్నా తెలిసిందా మనకి?
హ్మ్. అసలు ఏమైపోయింది ఆ కేసు?
ఎన్ని వందల సాక్ష్యాలు చూపించారు తెలుసా?
హ్మ్.
ఎంతకాలం ఇంకా ఇంకా తొందరగా తేల్చారనుకుందాం ఆ కేసుని, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని వందల కేసులు, ఎన్ని వందల సాక్ష్యాలు చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత తేలిగ్గా ప్రూవ్ అయిపోయింది అది?
లేదు.
ప్రూవ్ అయిన తర్వాత కూడా ఎవరికి శిక్ష వేశారు వాడికి?
హ్మ్.
అసలు వదిలేశారు, అనామకుడిని శిక్షించారు.
హ్మ్.
అది అందుకని తెలుసుకోవాలి, ఎన్ని ఎన్ని సాక్ష్యాలు ఉన్నా సరే అది ఏం జరుగుతుందనేది దైవానికి తెలియాలి. అన్ని సాక్ష్యాలు ఉంటే కానీ వాళ్ళు కేసును ముందుకు జరపరు.
హ్మ్.
ఎవరెవరు అనేసిందని చెప్పి ఆయన భయపడిపోయాడు. కానీ ఎవరైనా పబ్లిక్ తెలుసుకోండి, లా అండ్ ఆర్డర్ని కొంచెం నాలెడ్జి సంపాదించండి.
సో, ప్రతి మనిషి కూడా ఏదో సినిమాల్లో చూసో లేకపోతే ఇంకోటి ఇంకోటని కాదు. మినిమమ్ ఒక లా అండ్ ఆర్డర్ గురించి ఒక మినిమమ్ అవగాహన అనేది ఉండాలి.
ఉండాలి.
మినిమమ్ దాని గురించి తెలిసి ఉండాలి.
అవును
అది తెలియడం వల్ల ఇలాంటివి జరిగే ఛాన్సెస్ చాలా తగ్గుతాయి.
అవును. ఇవి బేకార్గా టైం వేస్ట్ చేసే బదులు నాలెడ్జబుల్ బుక్స్ చదవండి.
హ్మ్.
బుక్ చదవకపోయినా మనకి ఏఐ వచ్చింది ఇప్పుడు, చాట్ జీపీటీలు ఉన్నాయి.
హ్మ్.
అంతవరకు ఎందుకు, యూట్యూబ్లో కొట్టినా కూడా బోల్డ్ నాలెడ్జ్ దొరుకుతుంది.
హ్మ్.
ఈ నాలెడ్జబుల్ విషయాలు తెలుసుకోరు, ఈ పనికి మాలిన ప్రోగ్రాములు చూస్తారు.
హ్మ్. అవును.
పనికి మాలిన ప్రోగ్రాములు దేనికి ఉపయోగపడతాయి అవి?
యెస్. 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 హ్మ్.
దేనికి ఉపయోగపడవు.
హ్మ్.
అట్లీస్ట్ ఒక వంట చూసి వంట చేయాలన్నా కూడా చెడే కూర్చుంటుంది ఆ వంట మనకి కదా.
<chuckles> అవును. అంటే కంప్లీట్‌గా అనవసరమైన వాటి మీద టైమ్ వేస్ట్ చేసి, అవసరమైన వాటిని టైంకి వదిలేసేస్తే నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోకపోగా మైండ్ అనేది పొల్యూషన్ అయిపోతుంది.
ఖచ్చితంగా.
ఆటోమేటిక్ గా ఇంపార్టెంట్ అన్నీ కూడా పాడవడం జరుగుతుంది.
జరుగుతుంది.
Yes,
అందుకే తెలుసుకోండి, కొంత నాలెడ్జ్ని తెలుసుకుంటే మనం లైఫ్ని సెక్యూర్ చేసుకోవచ్చు.
Okay.
అసలు ఎలా మనం బ్రతకాలి, ఎలా మ- మనం ఆ ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడచ్చు, ఆ యొక్క చెడు నుంచి ఎలా బయటపడచ్చు, ఎలా సేవ్ అవ్వచ్చు అనేది తెలుస్తుంది కనీసం.
Super madam, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.